కొంతమంది దరిద్రులుగా ఉండటానికి ఇదొక కారణం. నేను చెప్పలా, బైబిల్లో చెప్పాడు. కొంతమంది దరిద్రతలో ఉండడానికి కారణం ఏమిటి? దరిద్రతకు గల కారణాలను రాసుకో. నంబర్ 1, దేవుడు పరిశోధనలో ఉంచినప్పుడు సమృద్ధిపై లేమి కలుగుతుంది. దేవుడు మనల్ని పరీక్షలో ఉంచినప్పుడు మనకు అనుమతించే శ్రమలలో ఒకటి ఆర్థిక మాంద్యం. లేమిని అనుమతిస్తాడు. టెస్టింగ్లో అదొక భాగం, పరీక్షలో అదొక భాగం. యోబును చూడండి మీరు, మొత్తం పోయినాయి. పరిశోధనలో భాగముగా దేవుడు కొన్నిసార్లు మనకు దరిద్రతను అనుమతిస్తాడు. నంబర్ 1. నంబర్ 2, తీర్పుగా దరిద్రతను అనుమతిస్తాడు. ఎట్లాగంటే, దరిద్రులకు అన్యాయము చేసినప్పుడు ఈ అన్యాయం చేసిన వాడి మీదికి దేవుడు తీర్పు ఏంటో తెలుసా? ఆ దారిద్ర్యతను వీడు అనుభవించేటట్టు అనుమతిస్తాడు. జడ్జిమెంట్ లాగా కూడా మనకు దరిద్రతను అనుమతించబడటం జరిగింది. ఎట్లాగంటే, దరిద్రులకు అన్యాయం చేసినప్పుడు, దీనులను దోచుకున్నప్పుడు ఆ గతి పట్టిద్ది. అది జడ్జిమెంట్గా వస్తుంది ఆ దరిద్రం. చెప్పండి, మొట్టమొదటిది దేవుని పరిశోధనలో భాగంగా దరిద్రత వచ్చింది. రెండవది, దరిద్రులకు అన్యాయం చేసినప్పుడు దరిద్రం వచ్చింది. కొంతమంది గైగై అరిసే వాళ్ళకేమో డబ్బులు ఇస్తారు పనిచేసే వాళ్ళలో, దీనులుగా ఉన్న వాళ్ళకి ఎగ్గొడతారు. ఇది ఎంత దుర్మార్గం అంటే, అట్లాంటి మనసునోడు ఖచ్చితంగా భవిష్యత్తు దరిద్రుడు అవుతాడు. నోరు లేని వాళ్ళకి అన్యాయం చేస్తారు, వాళ్ళకి ఇవ్వరు. నోరు గల్లోడికి భయపడిస్తారు, నోరు లేని వాళ్ళకి నోరు కొడతారు. అట్లా చేయకూడదు. దరిద్రులకు అన్యాయము, దీనులకు అన్యాయము చెయ్యరాదు. చేస్తే ఇప్పటికి నీకు సమృద్ధున్న భవిష్యత్తులో దరిద్రుల లిస్టులో నువ్వు కూడా ఉంటావు. అది చేయకూడదు. 2. మూడవది, ఇప్పుడు నేను చెప్పింది ఉంది, దేవుని వాక్యంలో ఉంది. యోబు గ్రంథములోనేమో దేవుని పరిశోధనలో భాగముగా దరిద్రత యోబుకు అనుమతించబడింది. ఆ పరిశోధన పూర్తయిన తర్వాత యోబు రెండింతలుగా దీవించబడ్డట్టు కూడా దేవుని వాక్యంలో ఉంది. ఓయ్ స్తోత్రం చెప్పు, చెప్పు గట్టిగా. అది పరిశోధనలో భాగంగా నీకు దరిద్రత వస్తే ఆ పరిశోధన పూర్తయిన తర్వాత ఒకంత కాదు రెండింతల మళ్ళా నీకు సమృద్ధి వచ్చింది. ఏం కృంగిపోవద్దు. మొదటిది. రెండవది, దీనులకు దరిద్రులకు అన్యాయం చేయుట ద్వారా, వారిని దోచుకునుట ద్వారా, వారిని మోసగించుట ద్వారా దరిద్రత మనకు వచ్చింది.
ఒకవేళ ఆ స్థితిలో ఎవరైనా ఉండి ఉంటే దేవుణ్ణి క్షమాపణ అడిగి, కొంతమంది దీనులకు నేను అన్యాయం చేశాను ప్రభు అని ఒప్పుకొని క్షమాపణ అడిగి, ఆ దీనిలో ఒకవేళ ఎప్పటికీ నీకు అందుబాటులో ఉంటే వారికి తిరిగి హెల్ప్ చేయడానికి ట్రై చేయి. వారి అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని వాళ్ళని మోసగించి దోచుకున్నానయ్యా, నన్ను క్షమించు, తప్పకుండా నేను తిరిగి వాళ్ళు హెల్ప్ చేస్తానని నువ్వు దిద్దుకోవటం మొదలుపెట్టు, దీవించబట్టం మొదలు పెడతావు. రెండు. మూడవది దరిద్రత కారణాలు చెప్తున్నా. మూడవది సోమరితనం. సోమరితనం కూడా లేమికి దరిద్రతకు కారణమైద్ది. లేమి దరిద్రత అనగానే ఓన్లీ డబ్బు విషయం ఒక్కటే ఆలోచించొద్దు. దేవుడు నీకు ఇచ్చిన వాటన్నిటి విషయంలో పరిచర్య ఉంది. ఒక ప్రాంతంలో సేవ చేయొచ్చు, అదే సేవ కూడా 4 ప్రాంతాలని ప్రభావితం చేయొచ్చు. ఒక ప్రాంతంలోనే కష్టపడ్డ వాడికి ఒక సంఘమే, ఒక కొంతమంది ప్రజలే కనెక్ట్ అవుతారు. 4 ప్రాంతాలు తిరిగి 4 ప్రాంతాల్లో వెళ్ళి ప్రకటించి 4 ప్రాంతాల్లో సంఘ స్థాపన జరిగిస్తే ఒక ఎకరం వేసినోడికి ఒక ఎకరం పంటే, 10 ఎకరాలు వేసినోడికి 10 ఎకరాల పంట. ఒక ఎకరం వేసినోడు 10 ఎకరాలు వేసినోడు ఎట్ట ఈక్వల్ అవుతాడు? వాడి కష్టం ఎక్కువ కాబట్టి వాడి ఫలం కూడా ఎక్కువ. కొంతమంది ఇట్లా బాధపడే వాళ్ళు ఉంటారు, ఎక్కువ చేయడు, కానీ ఎక్కువ పొలం దున్ని కష్టపడి వ్యవసాయం చేసి పంట పండించినోడు పంట చూసి ఏడుతుంటాడు. సోమరితనం దరిద్రత కారణం. మూడవది అయిపోయింది. నాలుగవది తిండిబోతులు త్రాగుబోతులు దరిద్రులగుదురని లేఖనంలో ఉంది. ఈ రెండు కూడా సామెతల్లోనే ఉన్నాయి. చూస్తారా? అవసరం లేదులే అంటారా? చూపిస్తా చూడండి. ఫస్ట్ సోమరితనానికి దరిద్రత వచ్చిందనే మాట చూపిస్తాను. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 30వ వచనం చూడు. మైకుంటే పెద్దగా చదవండి.
సోమరివాని చేను నేను దాటి రాగా, సోమరివాని చేను నేను దాటి రాగా,
ఎవరు చేను? సోమరివాని చేను నేను దాటిరాగా,
తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా, ఇదిగో దాని ఎన్నంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దోలగుండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని.
అది సంగతి.
ఇప్పుడు ద్రాక్ష తోటే కానీ ద్రాక్షకాయలు లేవు, దూలగుండ్లంట, ముళ్ళ తుప్పలంట, దానికి భద్రత లేదు. ఎవరి చేనన్నాడు అది? సోమరివాని చేను. భర్త కష్టపడుతున్నాడు, భార్య కూడా ఏదో ఒక విధంగా భర్త కష్టంలో తోడ్పాటు అందిస్తే, రెండంతల శక్తి జోడిస్తే ఎక్కువ మేలు కలుగుతుంది. కొన్ని కుటుంబాల్లో అలా సపోర్ట్ చేస్తారు. ఈ కొన్ని కుటుంబాల్లోనేమో అలా చేయలేని స్థితిలో భర్త కోసం ప్రార్థన చేసి కొంతమంది మనుగడ సాగిస్తారు. అట్లా కూడా దీవెనే. కానీ సోమరితనంతో భర్త చాకిరీ చేస్తుంటే భార్య ఏదో తిని టైం పాస్ చేసుకుంటా, టీవీలు చూసుకుంటా, సెల్ ఫోన్లు చూసుకుంటా, పనికి మళ్ళా మీటింగ్లు వేసుకుంటా ఉండకూడదు. ఇద్దరూ కష్టపడితే ఆ ఫలసాయం ఎక్కువ. కనీసం కష్టం బయటికి వెళ్ళి చేసే అవకాశం లేకపోతే కనీసం వాని కోసం ప్రార్థన చేస్తే దీవెన. మొత్తం మీద సోమరితనం మాత్రం దరిద్రమే, స్త్రీకైనా పురుషుడికైనా. కష్టపడేవానికి దీవెన దేవుడు ఎప్పుడూ ఉంచుతాడు. సో దరిద్రతకు మొదటి కారణం పరిశోధనలో భాగం, రెండవ కారణం దరిద్రులకు అన్యాయం చేయటం, మూడవ కారణం సోమరితనం, నాలుగవది తిండిపోతనం కూడా దరిద్రత కారణం అంట. వామ్ము, తిండి కూడా తిండిపోతులు ఏ దొరికితే తింటానే ఉంటారు. కొన్ని కుటుంబాలను గమనిస్తూ ఉంటే మొత్తం కలిసి రకరకాల రకరకాలు తింటానే తింటానే తిండిపోతున్నాం. కష్టమంతా కూడా మేతకి అయిపోయింది అనమాట. ఎంత కష్టమైనా పర్లా తినాలి. నేను చెప్పలేదమ్మో, సామెతలోనే ఉంది చూడు, సామెతల గ్రంథం అక్కడే ఉంది, 23వ అధ్యాయం.
23 21వ వచనం.
అది
త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమగును.
అది చూసారా, త్రాగుబోతులు తిండిబోతులు.
తిండిబోతు
మీరు ఇప్పుడు ఏ బోతులో చూసుకోండి. కొంతమంది నా దగ్గరకు వస్తారు, చాలా అఫీషియల్గా ఉంటారు, చాలా అఫీషియల్గా ఉంటారు. ఏంటో బ్రదర్ అంతా లాసే, అంతా లాసే, ఏదన్నా చేయి దరిద్రమే, ఏదైనా చేయి ముందుకు వెళ్ళట్లా, అంతా లాసే అంటారు. ఒకసారి అట్టండి బ్రదర్, ఒక బ్రదర్ వచ్చాడు, సైలెంట్ గదిలో కూర్చోబెట్టి ఒకటి అడిగా, బ్రదర్ అబద్ధం ఆడకుండా చెప్పండి, మీకు ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఉందా అని అడిగా. అన్నాడు. నవ్వు కాదు చెప్పన్నా అంటే, డ్రింక్ చేస్తావు బ్రదర్ అన్నాడు. ఆ ఒక్కడు చాలు నువ్వు ఇప్పుడున్న పొజిషన్లో ఉండటానికి. ముందు అర్జెంటుగా అది మానుకొని దేవుని వైపు తిరుగు. ఏది పట్టుకున్నా దరిద్రం నాకు ఇది దరిద్రం వైపు బాగుపడతావు అని చెప్పాను. అదేంది, నేను మందు తాగితే దరిద్రం ఏంటంటే నాకేం తెలుసు, బైబిల్లో రాసుంది తిండిబోతులు తాగుబోతులు దరిద్రులు అవుతారని సామెతల్లో రాసుంది, కావాలంటే చూడని చూపించి మెల్లకుండా పోయాడు. దరిద్రతకి మూడవ కారణం సోమరితనం, నాలుగవ కారణం తిండిపోతనం, ఐదవ కారణం మద్యపానం. ఓకేనా? ఆరవ కారణం చెయ్యి కొరచ చేసే బుద్ధి. అది ఇప్పుడు సామెతల్లో మనం చదివింది. దాతృత్వంతో పిడికిలి విప్పటానికి బదులు తగిన దానికంటే తక్కువ ఇచ్చుట అంటే కనికరము లేకపోవుట, దాతృత్వము లేకపోవుట, చెయ్యి కొరచ చేయుట. ఈ మనసున్న వ్యక్తులకు కూడా దరిద్రత వెంటాడిద్దట. ఆయనే చెప్పాడు, వెదజల్లి అభివృద్ధికి వస్తారు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి అంటే ఈ కొరచ బుద్ధి కలిగిన వారు లేమి అనగా దరిద్రతకు దిగే అవకాశం ఉంది అన్నాడు. అందుకే ఎవరైనా నేను దాతృత్వంతో పిడికిలి విప్పినప్పుడు నాకెళ్ళి తేడాగా చూస్తే కొట్టేంత కోపం వచ్చింది. నేను హెల్ప్ చేస్తున్నప్పుడు చేయనీయాలి. నా ఫ్యామిలీకి ఇచ్చిన వార్నింగ్ అది. నేను అడ్డు చెప్తే మర్యాదగా ఉండదు, చెప్పకూడదు. నేను చేస్తా అంతే. స్టార్టింగ్లో ఇచ్చా డోసు, స్టార్టింగ్లో మా ఇస్తే అంది, గ్లాసులు బతకట్లా, స్పూన్లు బతకట్లా, గంటలు బతకట్లా, క్యారేజీలు బతకట్లా, బాక్సులు బతకట్లా, పప్పు డబ్బాలు బతకట్లా, ఉప్పు డబ్బాలు బతకట్లా. నేను చెప్పా, మన ఇల్లు ఇల్లు కాదు సత్రం అనుకో అని చెప్పా. శాంతినగర్లో ఉన్నప్పుడు పాపం తనకి సేవ కొత్త కదా, విశ్వాసం ఏవో ఇక వాళ్ళు ఏ దొరికితే సోషలిజం తీసుకెళ్తుంటారు. పాపం వాళ్ళు ఉంచుకుందామని కాదు, తిరిగి ఇద్దామని తీసుకెళ్తారు. పాపం వాళ్ళ దగ్గర పెట్టుకుని మర్చిపోతారు. పాపం ఆమె టెన్షన్ కూడా తీసుకెళ్లారని ఏడుపు కాదు. ఉప్పు డబ్బాలో స్పూన్ ఉంటుందిగా, ఒక్కోసారి ఆ స్పూన్ కూడా ఉండదు ఇంట్లో, ఉండదు. ఇప్పుడు అన్నం తింటా ఎంగిలి చేత్తో ఉప్పు వేసుకోలేనుగా, స్పూన్ ఉండాలిగా, నా స్పూన్ ఏదంట, ఏం చేద్దాం ఒక్కడు కూడా బతకట్లు అనుకుంటూ వచ్చింది. <laughs> దేవునికి స్తోత్రం. అప్పుడు చెబుతా, ఏం పర్లా, లేకపోతే నేను అవసరమైతే ఇలా వేసుకుంటానని ఉప్పును తీసుకుని వంచుకొని వేసుకుని కలుపుకుంటా. ఫీల్ అవ్వద్దు. ఫీల్ అయినా, నెగిటివ్గా ఆలోచించినా, ఇలా తీసుకెళ్లారే నువ్వు అని సణిగినా గొణిగినా ఆయన ఇచ్చే ఆశీర్వాదం పోయిద్ది మనకి. ఒక్క మాట కూడా అనొద్దు. ఇల్లు సత్రం అనుకో, వాళ్ళంతా మన పిల్లలు అనుకో. లేదా సత్రం కాదు, వాళ్ళంతా మన కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళ ఇంట్లో ఉన్న మన ఇంట్లో ఉన్నట్టే ఆనందపడు. ఎక్కడుంది? మన ఇంట్లో లేదు, మన బిడ్డల ఇంట్లో ఉంది. ఉంది సార్, ఇప్పుడు నీకు ఉప్పేసుకోవాలిగా, పర్లేదు. దేవునికి మహిమ. సణుగుడు గొణుగుడు కూడా రాకూడదు. నిజమండి, నేను చెప్పే సీరియస్గా తీసుకోండి. టేక్ it easy తీసుకోవాకండి, తీసుకుంటే దరిద్రం. సీరియస్గా తీసుకోండి, దీవించబడతారు. ఓకేనా? రైట్. ఏడవది కూడా చెప్తా, అతిథి ప్రియత్వం లేకపోవటం కూడా దరిద్రత కారణం, ఆశీర్వాదం లేమి కారణం. ఏడవది, అతిథి ప్రియత్వం లేకపోవటం కూడా దరిద్రతకి ఆశీర్వాదం లేమి కారణం. కొంతమంది ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే మహాబాధ, వెంటనే ముఖం మాడిపోయి ఆమ్లెట్ మాడిపోయినట్టు మాడిపోద్ది. అది డేంజర్. ఒకవేళ సోదరా నీ భార్యకు అలాంటి మైండ్ ఉంటే, అతిథి ఎవడైనా నీ ఇంటికి వస్తే ముందే నీ భార్యకి ఫోన్ చేసి చెప్పు, అమ్మాయి ఫలానా బంధువు లేకపోతే ఫలానా స్నేహితుడు లేకపోతే ఫలానా వ్యక్తి నా ఇంటికి వస్తున్నాడు, నన్ను కోరి నా స్నేహితుడు, లేకపోతే ఫలానా అయ్యగారు లేకపోతే ఫలానా అమ్మగారు ఇట్లా వస్తున్నారు, నువ్వేం చేయొద్దు, నేనే హోటల్ నుంచి తెస్తానా అని చెప్తే అమ్మాయి అయితే ఓకే అంటారు. ఇప్పుడు లేడీస్ గొడవ ఏంటంటే, ఒకసారి వండిన తర్వాత మళ్ళా వండటం మొదలు పెట్టాలంటే మహా చిరాకు మనలో మనమాట, అవునా కాదా? అదేదో ముందే చెబితే అవసరమైతే వండేసారు, ఒకేసారి 20 మందికైనా యుద్ధ ప్రాతిపదికన వండుతారు. ఒకసారి ప్రోగ్రాం ఫైనల్ చేసిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ అంటే మా చిరాకు. అవునా? ఎంతమంది ఒప్పుకుంటారు? అదే నన్ను అదే వాళ్ళు అర్థం చేసుకో మా గొడవ అంటారు. మరి అతిథి అంటే అర్థం ఏంటో తెలుసా? తిథి నక్షత్రం చూడకుండా వచ్చేవాడని.
స్తోత్రం. న్యాయం, న్యాయం, అన్యాయం అంటే ఏంటి? న్యాయము లేనిది కానిది. పరిశుభ్రత, అపరిశుభ్రత. అర్థమైందా? అట్లాగే తిథి, అతిథి అంటే తిథి నక్షత్రంతో పని లేకుండా ఎప్పుడంటే అప్పుడు ఊహించని రీతిలో ఊడిపడేవాడు అనమాట. స్తోత్రం. గట్టిగా చెప్పండి అమ్మ. అది అట్లా వచ్చే వాళ్ళకి హెల్ప్ చేయటం కూడా ఆశీర్వాదమేనంటే మరి అదే. ఆతిథ్యము చేయ మరువకుడి, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి. పూర్వమున కొందరు తమకు తెలియకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. హెబ్రీ పత్రిక 13:1. 13:1.
సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి.
అది పరిస్థితి. అతిథి ప్రియత్వం కూడా ఉండాలి మనకి. అమ్మా, ఒకసారి వంట ప్రోగ్రాం ముగిసినా దేవుడు ఎవరినన్ను పంపించాడు అనుకో, స్తోత్రం ప్రభువా అనుకోవటం, సంతోషంగా స్వాగతించటం, కాసిన మంచినీళ్ళు ఇవ్వటం, ఇంట్లో ఛాయ్ ఇవ్వటం, లేకపోతే మజ్జిగ ఇవ్వటం, అటు కూర్చోబెట్టడం, రెడీ చేసేయటమే. దేవునికి స్తోత్రం, నా తండ్రి నా ఇంటికి పంపించాడు, ఇంత మాత్రం నేను అది నాకు దీవెనేగా అని అంత చేసి పెట్టు. ఆ ప్రేమ, ఆ అతిథి ప్రియత్వం అబ్రహాముకు ఆశీర్వాదమైంది, లోతుకు రక్షణ కారణమైంది. వాళ్ళు ఎవరో పోతున్నారులే దారిని పోయే దానేలు అనుకుంటే లోతు ఆ రాత్రి అగ్ని ప్రళయంలో లోతు కూడా పోయేవాడు. లోతు బతికిపోయిందే అతిథి ప్రియత్వం వల్ల. గవిలోనే కనిపెట్టాడు వాళ్ళని, ఇంటికి తీసుకెళ్ళాడు. నాకు తెలిసి లోతు భార్య పెడా మినిస్ట్రీస్ అనుకుంటా, అదే పెడా మినిస్ట్రీసే లోతు భార్య. అబ్రహాం దగ్గరేమో శారా రొట్టెలు రెడీ చేసిద్ది, లోతు దగ్గరేమో లోతు పొంగని రొట్టెలు కాల్చాడని ఉంటుంది. భార్య ఎందుకు కాల్చలేదు అంటే సొదొమలో ఉంది కదా, పెడా మినిస్ట్రీస్లో జాయిన్ అయినట్టుంది, అందుకని నాకు తెలిసి ఆయన కాల్చుకోవాల్సి వచ్చింది. అమ్మా అతిథులు వచ్చారు, రొట్టెలు చేయని ఉంటాడు, మధ్యరాత్రులు తీసుకొస్తే రొట్టెలు చేయాలింది, చేయాలనుకుంటే చేసుకో, నేను చేయను అని ఉండొచ్చు. అందుకే ఆయనే పొంగని రొట్టెలు కాల్చాడు, ఫ్రెష్గా అప్పుడప్పుడు పిండి కలిపి కాల్చి రెడీ చేసి పెట్టాడు. ఊరుకోనయ్యా మరి ఆడవాళ్ళ మీద మహా ఇది. నేను ఆడవాళ్ళందరి మీద ఆడబడ్డానమ్మా, శారాను పొగిడాగా, శారా వండి పెట్టిందిగా లోతు భార్య. కొంతమంది లేడీస్ నన్ను విలన్గా చూస్తారు, ఒక్కసారి నా ఆడవాళ్ళు తిట్టకుండా ప్రసంగం ముగించడని. లేదు అట్లా కాదమ్మా, నాకు చాలా గౌరవం మీరంటే. ఎందుకు లోతు భార్య గురించి చెప్పానంటే, చూడొద్దు వెనకని దేవుడు చెబితే చూసిందా లేదా? అందుకని ఇప్పుడు ఏ మినిస్ట్రీస్ ఏమా పెడా మినిస్ట్రీస్ అనమాట. అందుకే పోయింది. అతిథి ప్రియత్వం ఉన్నందున లోతు వాళ్ళని తెచ్చుకుని తమ ఇంట అవకాశం ఇచ్చినందుకు సాక్షాత్తు దేవుడే లోతు ఇంట్లో అడుగుపెట్టడం, లోతును రక్షించటం, గవిని దాటించటం, లోతును పంపిన తర్వాత సొదొమ గొమొర్రాలను నాశనం చేయటం. చూసారా? దేవుడు వస్తే ఎవరు ఆతిథ్యం చేయరులే అన్నయ్య, దేవదూత వస్తే ఎవరు చేయరు, కానీ మా ఇంటికి వచ్చే వాళ్ళు కాదంటారు. అయ్యయ్యో ఎందుకు అనుకుంటున్నావు? ఒక్కోసారి దేవుడే ఆ రూపంలో వస్తాడు. నీ కళ్ళ ముందు ఎవరో ఒక రోగి ఇష్టం తిరుగుతూ ఉంటుంది, రోగి ఇష్టం తిరుగుతూ ఉంటుంది. నువ్వు అనుకుంటావు రోగి ఇష్టం అని, ఏమో ఏసయ్య అట్లా వచ్చి ఉంటే తిరిగితే తిరగడని గ్యారంటీ ఇస్తావా? అబ్రహాం దగ్గరికి మారురూపుగానే వెళ్ళాడు మనిషిలాగా. లోతు దగ్గరికి అట్నే పోయాడు. ఎమ్మాయి మార్గంలో శిష్యులతో కూడా అట్లనే మారు రూపులో నడిచాడు. మగ్దలేన మరియకి మారు రూపులో కనపడ్డాడు. తోటమాలనుకుందే, కేకేస్తే కానీ గుర్తుపట్ల. మరియా అంటే అప్పుడేసింది కేక రబ్బుని అని. అప్పటిదాకా ఎదురే ఉన్నాడు, గుర్తుపట్ల, మారు రూపులో ఉన్నాడు. కొన్నిసార్లు యేసయ్య తన ఆకృతిని మార్చుకొని వస్తాడు. దీనుల్లాగా, దరిద్రుల్లాగా, రోగుల్లాగా, గతిలేని వారిలాగా, వస్త్రహీనుల్లాగా. ఏందనుకున్నా ఈ టేక్ it easy తీసుకుంటా, అదే దరిద్రం. ప్రాముఖ్యమైనవి టేక్ it ఈజీగా తీసుకునేదే దరిద్రం. తీసుకోకూడదు, సీరియస్గా తీసుకోవాలి. దీర్ణ దరిద్రులలో సైతం దేవుణ్ణి చూడగలగాలి. ఇది కూడా లేఖనమే, నా సొంత మాట కాదు. మత్తయి సువార్తలో ఉంది చూడండి. నేను ఆకలి కొంటి నాకు ఆహారం పెట్టారు, వస్త్రహీనుడనై ఉంటే నాకు వస్త్రం ఇచ్చారు, నేను దిగంబరినై ఉంటే నాకు వస్త్రం ఇచ్చారు, నేను రోగినై ఉంటే నన్ను చూడవచ్చారు, నేను చెరసాల్లో ఉంటే నన్ను పలకరించారు. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీకోసం సిద్ధపరచబడిన నా తండ్రి రాజ్యంలో చేరండి అంటాడంట. మత్తయి సువార్త
24వ అధ్యాయం 25వ అధ్యాయం 34వ వచనం.
జస్ట్ రిఫరెన్స్ రాసుకోండి, అయ్యే ఉంటలే. సరేనా? ఏమర్థమైంది?
లోకంలో వ్యక్తుల కోసం ప్రార్థించటం, ప్రకటించటం, బయట కూడా అవకాశం వచ్చినప్పుడు ప్రార్థన చేయటం, చేసే దానిలో స్పష్టతగా చేయటం, ఇచ్చిన అంశం కోసం చేయటం. అంతేకాదు, దేవుడు నాలుగు మాటలు చెప్పమ్మా అని మైక్ ఇస్తే, లేకపోతే నలుగురు ముందు నిలబెట్టి మామూలుగా మాట్లాడమంటే అసలు నువ్వెందుకు రక్షించబడ్డావు నీ అనుభవం చెప్పటం, నీకు తెలిసినంతవరకు యేసయ్య గురించి నాలుగు మాటలు నీ తోటి వారికి అందించటం మొదలు పెట్టాలా. అవసరమైతే అది నీ ఫ్యామిలీలోనే స్టార్ట్ చేయాలా. తయారు కావాలి సరుకు, సరుకు చచ్చుదద్దమ్మలాగా ఉండకూడదు బతుకంతా. తయారు కావాలి దేవుని కొరకు, దేవుని సేవ కొరకు. కొడు గడు గడు కొడు కొడు. తర్వాత దరిద్రత గల కారణాలు ఏంటనేది చెప్పాను. ఆ కారణాలు ఏడింటిలో ఆరవది చెయ్యి కొరత, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి దరిద్రతకు వచ్చేవాళ్ళు గలరు, వెదజల్లి అభివృద్ధి పొందేవాళ్ళు గలరు. ఆరవది. ఏడవది అతిథి ప్రియత్వం లేకపోవటం. కొంతమంది అస్సలు అమ్మో లేడీస్ కొంతమంది ఎంత భయంకరులు ఉంటారంటే వచ్చిన అతిథులకి సిగ్నల్స్ ఇస్తూ ఉంటారన్నమాట వాడు జంప్ అవ్వడానికి. కిచెన్లో గిన్నెలు నాలుగు పడేస్తే చాలు, ఈ కూర్చున్నోడు లేచి వెళ్తాడు. ఉండవా రెడీ చేస్తుంది అనగానే టంగ్ మని పోయిద్దాడ. వాడికి అర్థం, అరే లేదురా తిన్నానురా నేను. ఎందుకంటే అంత తిక్కలోళ్ళు ఎవరు ఉంటారండి? మీలాంటి అతిథి ప్రియుడు ఒకడు ఉన్నాడంట ఒక ఊరిలో. పాపం ఎక్కడోడైనా సరే వాడి ఇంటికి వస్తాడంట. ఆ ఊళ్ళో ఎవరైనా కొత్తోడు వస్తే, అయ్యా నేను ఎక్కడ బస చేయాలంటే ఫలానా దగ్గర ఒకడు ఉంటాడు పోయా, నీకు అన్నం పెడతాడు, ఆశ్రయం ఇస్తాడు, అతిథి అంటే పిచ్చోడికి పో అన్న. ఇక ఎక్కడెక్కడోళ్ళు కూడా నీ బంధువులు అని చెప్పడం, చుట్టం అని చెప్పడం, ఆతిథ్యం పొందటం. భార్య ఆ మధ్య పెళ్లి చేసుకున్నాడంట. భార్య వచ్చింది. పెళ్ళైన కొత్తలో మరి ఎవరెవరో వస్తున్నారు, వండి పెడుతుంది. స్టార్టింగ్లో అర్థం కాల ఈయన అతిథి ప్రియుడని. ఎవరెవరు ఈయన మన ఫలానా దూర బంధువులే ఈరోజు మన దగ్గరే తింటాడంటే పాపం వండేది. ఇట్లా చూసింది, ఒక నెల 2 నెలలు చూసింది. ఎవడెవడో వస్తున్నారు, తినిపోతున్నారు. కడుపులో మండింది. ఎవడిని రాకుండా చేయాలని ఆలోచన చేసిందంట. ఇది తగదు అంటే ఊరు కూడా ఆయన స్కెచ్ గీసింది. ఆ రోజు ఒక ఇద్దరిని పట్టుకొచ్చాడు. అప్పటి రోజుల్లో నా చిన్నతనంలో విన్న కథ. ఇద్దరిని పట్టుకొచ్చాంట అతిథుల్ని కూర్చోబెట్టి ఇంట్లో, మన ఇంటికి ఇద్దరు అతిథులు వచ్చారు, నువ్వు ధాన్యం దంచి ఆహారానికి సిద్ధం చేయి, నేను బజారుకి వెళ్ళి సరుకులు కట్టించుకొస్తా కూరకి అని పోయాడు. స్కెచ్ గీసింది, అటు సరుకులకు పోయాడు పాపం. వచ్చేసరికి వ్యవహారం చేసింది. ఏం చేసింది తెలుసా? ఆ ధాన్యం దంచుతా ఏడుతుందంట. ఆ రోకలికి వెళ్ళి చూడటం, ఆ ఇద్దరికి వెళ్ళి చూడటం, ఏడవటం. వీళ్ళకి అర్థం కాల, ఏందిరా మనకెళ్ళి చూస్తుంది, రోకలికి వెళ్ళి చూస్తుంది, బోరుని ఏడుతుంది ఏందని వీళ్ళకి డౌట్ వచ్చి కాసేపు చూసి చిన్నగా దగ్గరికి వెళ్ళి, చెల్లెమ్మా ఏందో మాకెళ్ళి చూస్తున్నావు, రోకలికి వెళ్ళి ఎగాదిగా చూస్తున్నావు, ఏడుతున్నావు, ఏందమ్మా అన్నారంట. నా నోటితో నేను చెప్పలేను అన్నయ్య అని దంచుతుందంట. మరి అమ్మ మా సొంత అన్నలు అనుకో తల్లి, ఎందుకు అంతసేపు ఏడుతున్నావు, ఏం జరిగిందమ్మా? అమ్మో నన్ను బతకనీడన్నా. అమ్మ అంటే పెద్ద వ్యవహారం ఏదో మొత్తానికి చెప్పానంటే నన్ను బతకనీడు. అమ్మ పొరపాటును కూడా ఇంకొకళ్ళకి చెప్పం, చెప్పమ్మా ఎందుకు ఏడుతున్నావు అంటే, ఆయనకు చేదస్తం పట్టుకుంది అన్నయ్య, ఈ మధ్య ఎవడో మాంత్రికుడు తగిలాడు, మా ఇంట్లో ఏందో లంకె బిందెలు ఉన్నాయంట, ఇంటికి వచ్చిన ఇద్దరిని ఈ రోకల బండితో తల మోది బలి చేస్తే ఆ లంకె బిందెలు బయటకు వస్తాయంట, ఇన్ని రోజులకి ఎదురు చూస్తుంటే ఒకళ్ళు కూడా రాలే, ఇవాళ మీరు చిక్కారు, అందుకని మిమ్మల్ని నమ్మకంగా కూర్చోబెట్టి నన్నేమో ఒడ్లు దంచమన్నట్టుగా చేసి ఆ సరుకులు ఆ సామాగ్రి ఆ తీసుకొని రావడానికి పోయాడు, వస్తాడు ఈ రోకల బండితోనే మీ తలలు బాగా కొట్టుతాడు అన్నా అందంట. ఇంకుంటారా వాళ్ళు? ఇంకా బయలుదేరరు. అన్నా ఆయన వచ్చిందా కాకండి, మళ్ళీ అనుమానం వచ్చిందంటే, అమ్మా సచి నీ కడుపును పుట్టాం, ఆ ప్రాణాన్ని కాపాడావు, పొరపాటును కూడా ఉండవమ్మా, ఏమనుకోవద్దు నీకు, హడావుడికి పదరా ఉంటే సాగు కొడతాడని వెళ్ళారంట. అయితే వీడు వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత ఏరే వీళ్ళు అతిథులు ఏరే అన్నాడు. ఏం అతిథులు అండి, ఏమన్నా చేదస్త పళ్ళని తెచ్చావు అన్నంట. ఏ చేదస్త పళ్ళు అంటే అతిథులు వాళ్ళు అన్న అంట. ఏం అతిథులు వాళ్ళు, వాళ్ళు వాళ్ళు చేదస్తం పాడుగా అన్నంట. ఇంటికి వచ్చిన అతిథులు ఏదన్నా ఆహారం పుచ్చుకోవాలి, ఏదన్నా వేరే ఏదన్నా అడిగి పొందుకోవాలి, ఇదేం పిచ్చండి రోకలి బండి అడుగుతున్నారు అన్న. ఏంటిది రోకలి?
రోకలి బండ ఏంటి అన్నాడు. ఏమో ఆ రోకలి బండ ఏంటో నచ్చిందంట, అది కావాలంట. మరి మనకున్నది ఒకటే రోకలి, దానిని రోజు ధాన్యం దంచుకోవాలి కదా, అందుకే నేను ఏమనన్నాను, ఇంకా అలిగిపోతా ఉన్నాను. నీకేం పిచ్చా, ఇది పోతే నేను ఇంకొకటి కొనుక్కొస్తా, 10 కొనుక్కొస్తా, అతిథులు వస్తారా పిచ్చిదానా ఇటే అన్నాడంట. ఏంటిది? ఇక ఆ రోకలి భుజాలు కూడా పరిగెత్తుతున్నాడు వీడు. వాళ్ళు హడావుడిగా నడుస్తే వాళ్ళు వెనక్కి చూశారు. సో ఎగ్జామ్ వీడు ఆ రోకలు తీసుకునే వస్తున్నాడు. అప్పుడు వాళ్ళకేమనిపించింది, అరే ఇంట్లో తప్పించుకుంటే వీడు వీధిలో చంపడానికి వస్తున్నాడు, ఇక పత్తా లేకుండా అరే ఆగండ్రా అంటున్నాడు. రోకలు బండ చూపిస్తా ఉన్నాడు. రోకల బండ అయితే చూపిస్తా. ఈడి భాష ఏంటంటే, ఇది అడిగారు కదా ఇది తీసుకోండి అని. వాళ్ళకేమర్థం అవుతుంది, చెరొక దెబ్బే కొడతా ఆగండ్రా అన్నట్టు. ఈ రోకల బండతో చెరొక కోటింగేరా, ఇంక రెండు లేదు. నా చిన్నప్పుడు ఇట్లాంటి కథ విని ఏం నవ్వుకున్నా నవ్వుకునేవాడిని. నీకెందుకు చెప్పానంటే కొంతమంది అతిథులు వచ్చినప్పుడు అట్లాంటి పనులు చేస్తారు. మహాతల్లులు అందరు కాదులే, మా కొందరు ఉంటారు. అది కూడా ఆశీర్వాదం పోగొట్టుకుంటాం. ఉన్నంతలోనే ఎంతో కొంత వచ్చిన వ్యక్తులకి ఆతిథ్యం చేయటం దేవుడు మెచ్చే కార్యం. ఏమంటారు? చేస్తారా? 7 సంగతులు మనస్కరించండి. మొట్టమొదటిది దరిద్రత పరీక్ష కోసం వస్తుంది. రెండవది దరిద్రులకు అన్యాయం చేయటం ద్వారా తీర్పుగా శిక్షగా వస్తుంది. మూడవది సోమరితనాన్ని బట్టి వస్తుంది. నాలుగవది తిండిపోతనాన్ని బట్టి. ఐదవది త్రాగుణ్ణి బట్టి. ఆరవది చెయ్యి కొరసను బట్టి. ఏడవది అతిథి ప్రియత్వం లేమిని బట్టి దారిద్ర్యత వస్తుంది. ఈ 7 సంగతుల్లో మనం జాగ్రత్త పడితేమా దరిద్రత మన దరి చేరదు. ప్రతిదీ గ్రంథంలో చెప్పాడు. ప్రతిదీ ఈ 7 సంగతులు మీరు మనస్కరించి ఇక నుంచి జాగ్రత్త పడండి. సాటి మనిషి మీద ప్రేమ చూపండి. ఇంత చేయవసరలా, నీకు తగినంత నీకున్న దానిలో లేమి గల వారిని చూడండి, దీనుల్ని కనిపెట్టండి, రోగుల్ని పలకరించండి. మీ కళ్ళ ముందు దీనులు అభాగ్యులుంటే వాళ్ళని పలకరించి చేయదగ్గ సాయం చేయండి.